అతివేగం ప్రమాదకరం, అలాగే అతి స్వేచ్ఛ అంతకంటే ప్రమాదకరం. అది అక్షరాల మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి సరిపోలుతుంది అనేది ప్రస్తుత పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరి నోటి నుంచి కూడా వినిపిస్తున్న మాట. ఇటీవల ఉప ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawankalyan గారు ఒక పెద్ద స్టేట్మెంటే ఇచ్చారు. ఏమని? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తవుతున్నా ఈ రోజు వరకు కూడా సినీ ఇండస్ట్రీ నుంచి లేదా సినీ పరిశ్రమకు సంబంధించిన ఏ సంఘం కూడా వచ్చి ఆంధ్ర రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని కలవలేదు అని చెప్పి pawankalyan గారు ఆ స్టేట్మెంట్ లో చెప్పడం అనేది జరిగింది. అంతేకాకుండా ఆయన చాలా క్లియర్ కట్ గా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో సినిమా ఇండస్ట్రీని ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టిందో ప్రతి ఒక్కరికి తెలుసు. అంతేకాకుండా ఇంటికి పిలిచి అవమానించారన్న ఒక బలమైన ఇదిని ప్రజల్లో లేదంటే ఆయా సినిమా హీరోల అభిమానుల్లో కానీ దర్శక నిర్మాతల అభిమానుల్లో కానీ బలంగా నిండిపోవడం, అది తర్వాత ఎన్నికల్లో కొంతవరకు ఒక పార్టీగా మనం చూడొచ్చు. మరి అన్ని ఇబ్బందులు పెట్టిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలవడానికి తండోపతండాలుగా సినిమా ఇండస్ట్రీలో పెద్దలమని చెప్పుకుంటున్న వాళ్ళందరూ వెళ్ళినప్పుడు మీకోసం అధికారంలోకి వచ్చిన డే వన్ నుంచి ఈ రోజు వరకు కూడా మీరు అడిగిన ప్రతి దాన్ని కూడా కాదనకుండా చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని కలవాల్సిన బాధ్యత మీకుందా లేదా? అంటే వెళ్ళేసి వాళ్ళకేదో పప్పు బెల్లాలు పలహారాలు ఇమ్మని కాదు, వెళ్ళి మర్యాద పూర్వకంగా కలవడం అనేది ఒక పద్ధతి. సో ఆ పద్ధతి తెలుగు ఇండస్ట్రీలో ఎవరికీ లేనట్టుగా కనిపిస్తా ఉంది. ఇది చాలదన్నట్టు ఇప్పటికిప్పుడు అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టి పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. అంటే గతంలో ఏదైతే ఆంధ్ర రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు చేసిన వ్యాఖ్యలు, ఆ నలుగురు వల్లే ఈ రోజు ఇలాంటి పరిస్థితి వస్తుంది, సినిమా ఇండస్ట్రీ సినీ థియేటర్లు బంద్ చేస్తున్నారు, ఆ నలుగురు వల్లే చేస్తున్నారు అనేది ఆయన ఏదైతే వ్యాఖ్యలు చేశారో దాన్ని సపోర్ట్ చేస్తూ ఈ రోజు అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ లో ఏం చెప్తా ఉన్నారు? ఆ నలుగురిలో నేను లేను అంటా ఉన్నారు. అంటే ఇక్కడ ఆయన ఇండైరెక్ట్ గా ఆ నలుగురు వల్ల సినిమా ఇండస్ట్రీ పరిస్థితి కానీ లేదా సినిమా థియేటర్ల బంద్ అనే అంశం తెర మీదకి వచ్చింది అనేది ఆయన చెప్పకనే చెప్పారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రతిసారి కూడా అంతకుముందు వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన నాటి నుండి దిగిపోయే నాటి వరకు కూడా pawankalyan సినిమా వస్తుంది అంటే చాలు ఏదో ఒక అడ్డంకి సృష్టించడం, అప్పట్లో సినిమా టికెట్ రేట్లు తగ్గించడం కావచ్చు, లేదంటే సినిమా ఇండస్ట్రీని అంతా తన గుప్పిడిలోకి తీసుకోవాలన్న ఆలోచన విధానంతో కావచ్చు, ఇవన్నీ జరుగుతున్న పరిస్థితి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎప్పుడైతే హరిహర వీరమల్లు రిలీజ్ కాబోతా ఉంది అంటూ కూడా డేట్ ప్రకటించారో ఆ నెక్స్ట్ డే నుంచే థియేటర్లు జూన్ 1 నుంచి బంద్ అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి సినిమా ఇండస్ట్రీ ఏది అడిగితే అది లేదనకుండా కాదనకుండా గత సంవత్సర కాలం నుంచి కూడా చేసుకుంటూ వస్తున్న వ్యక్తి సినిమా రిలీజ్ అవుతున్న సమయంలో ఇలాంటి ప్రోపగండాని ప్రచారం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? సినిమా ఇండస్ట్రీలో ఆ నలుగురే చేశారా లేకపోతే ఇంకెవరన్నా చేశారా, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఒకప్పుడు దాసరి గారు సినీ ఇండస్ట్రీకి పెద్దగా ఉండేవాడు. ఎలాంటి సమస్య వచ్చినా ఆయన ఒంటి చేత్తో ఆ సమస్యల్ని తీర్చే ప్రయత్నం చేసేవాళ్ళు. కానీ ఇండస్ట్రీ ఈ రోజు అలాంటి దాసరి లాంటి వ్యక్తిని కోల్పోయిందనేది ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే చాలా క్లియర్ కట్ గా అర్థమవుతా ఉంది. ఈరోజు మీ సినిమా టికెట్ రేట్లు పెంచుకోవడానికో లేదంటే మీ సినిమాకి సంబంధించిన అంశాల గురించో ప్రభుత్వాన్ని కలుస్తున్న ఆ సినిమా పెద్దలు కానీ ప్రొడ్యూసర్లు కానీ మీ సంఘం ప్రభుత్వాన్ని ఎందుకు కలవలేకపోతా ఉంది? గత ప్రభుత్వం లాగా మీ మీద ఏమన్నా ప్రెజర్ తీసుకొస్తా ఉందా? లేదు కదా. మీకు ఇంకా స్వేచ్ఛనిచ్చింది, మీకు రాయితీలు ఇస్తా ఉంది ఆంధ్ర రాష్ట్రంలో షూటింగ్లు చేసుకోమని. దాన్ని కూడా మీరు సరిగా వినియోగించుకోవట్లేదు. అయినా సరే ఒక ఉప ముఖ్యమంత్రి అదే ఇండస్ట్రీ నుంచి వచ్చారు కాబట్టి మీ కష్టాలు మీ బాధలు అన్నీ ఆయనకి తెలుసు కాబట్టి ఓర్పుతో నేర్పుతో మీ సమస్యలన్నిటికీ కూడా ఆయన తీర్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆయన ఏది ఆయన ఒక్కరే అని కాదు, ఇక్కడ కూటమి ప్రభుత్వంతో కలుపుకుని సినిమా ఇండస్ట్రీలో ఉన్న సమస్యలు తీర్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి అలాంటి వ్యక్తి యొక్క సినిమా రిలీజ్ అవుతున్న సమయంలో ఇలాంటి రచ్చ లేపడం ఎంతవరకు కరెక్ట్? అసలు ఈ రచ్చ లేపడానికి వెనుకున్న కారణం ఎవరు? ఎవరో ఒక పెద్ద ఆయన నట్టి కుమార్ గారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలోని ఎంత జరుగుతుంది, సో అవన్నీ కొట్టి పారేద్దామండి. ద్వారంపూడి హయాంలో ఆయన ఆధ్వర్యంలో జరుగుతుందా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుందా, అసలు ఎవరు ఆధ్వర్యంలో జరుగుతుందనేది కాదు. నట్టి కుమార్ గారు, మీరు సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద, సో మీరు కూడా ఆలోచించండి. సంవత్సర కాలం పూర్తవుతా ఉంది, ఈ రోజుకి మీరు ప్రభుత్వాన్ని ఎందుకు కలవలేకపోయారు? అల్లు అరవింద్ గారు చెప్తా ఉన్నారు కదా, మొదట్లో కల్కి సినిమా టికెట్ రేట్ల కోసం మేము కలుస్తా వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారిని మీరు మీ సంఘాలన్నీ వచ్చి మర్యాదపూర్వకంగా కలవండి అని ఆ రోజే చెప్పారు. కానీ ఆ తర్వాత ఎవరి దారి వాళ్ళది అయిపోయిందని. అంటే ఏంటి, ప్రభుత్వం మీకు స్వేచ్ఛ ఇవ్వడం కూడా తప్పేనా? మీ అవసరాలకు మాత్రమే కలుస్తారా? అంటే ఎందుకు కలవాలి, మనది ప్రైవేట్ బిజినెస్ కదా అని చెప్పి ఎవరో ఒక ఆయన అన్నారని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్లో అల్లు అరవింద్ గారు అంటా ఉన్నారు. నిజమే, ప్రైవేట్ బిజినెస్సే. మరి టికెట్ రేట్లు పెంచుకోవడానికి ప్రభుత్వం దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు మీరు? ఆ ప్రశ్నకు సమాధానం దొరకాలి కదా. మరి గత హయాంలో వైఎస్ఆర్సీపీ హయాంలో చేతులు కట్టుకుని మరి మీ అభిమానులు బాధపడేంతలా మిమ్మల్ని అవమానించిన వ్యక్తుల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకున్న మీరు, మరి అప్పుడు మీరు ప్రైవేట్ సంఘాలని మీకు గుర్తు రాలేదా? ఈ రోజు ఎందుకు ఈ డిస్కషన్ వచ్చేసరికి వస్తా ఉన్నాయి?
సరే, మీ డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబ్యూటర్లకి ఈ షేర్లోనో లేదంటే రెంట్ల పద్ధతిలోనో ఇబ్బందులు ఉన్నాయి కాదన్నట్లు, దాన్ని ఏ విధంగా చర్చించుకోవాలి, దానికనేది ఒక పద్ధతి ఉంటుంది కదా. ఎవరిదో ఒక సినిమా వచ్చేస్తుంది, పెద్ద సినిమా, ఒక పక్క మళ్ళీ మీరే అంటారు పెద్ద సినిమాలు వస్తేనే మా థియేటర్లు బాగుపడతాయని. మరి అలాంటి పెద్ద సినిమాలు వస్తున్నప్పుడు సపోర్ట్ చేయాల్సిన ఇలాంటి ఎగ్జిబ్యూటర్లా, డిస్ట్రిబ్యూటర్లా, లేదంటే థియేటర్ యాజమాన్యాలా, what ever it is, ఎవరైనా కావచ్చు, సపోర్ట్ చేయాల్సిన మీరే ఇలాంటి అడ్డంకులు సృష్టించుకుని, ఇది ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది లేదండి, మీరు కలిసినా కలవకపోయినా వాళ్ళు పనాలు చేసుకుపోతారు. అలాగని గత ప్రభుత్వం లాగా కక్ష సాధింపు చేసే ప్రభుత్వం కూడా కాదనేది ఇప్పటికే మనకి ఈ సంవత్సర కాలంలో తెలుస్తా ఉంది. మీరు ఏం అడిగినా కాదనకుండా లేదనకుండా ప్రతిదీ మీకు సమకూరుస్తూ వస్తా ఉంది ఈ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వానికి గౌరవం ఇవ్వాలి. మీకు గౌరవం ఇస్తున్నప్పుడు తిరిగి మీరు కూడా గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత సినీ ఇండస్ట్రీ మీద ఉంది. pawankalyan గారు స్టేట్మెంట్ ఇచ్చి 24 గంటలు కావస్తా ఉన్నా ఇప్పటికీ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన మా అసోసియేషన్ కానీ, నిర్మాతల అసోసియేషన్ కానీ, ఇంకొక అసోసియేషన్, డైరెక్టర్ల అసోసియేషన్ ఎవరు కూడా దీని మీద స్పందించకపోవడం దేనికి సంకేతం? ఎటుపోతుంది సినిమా ఇండస్ట్రీ? మీకోసం మీరు 100 రూపాయల టికెట్ని 300 రూపాయలు పెంచినా ప్రభుత్వ సహకారంతో, మీ మీద ఉన్న పిచ్చి అభిమానంతో అభిమానులు వెళ్ళి ఆ 300 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుని సినిమా చూస్తా ఉన్నారు. ఇంకేం కావాలి మీకు? మీకు మీరు ఆ థియేటర్లో అనవసరమైన ఖర్చులు పెంచేసుకుని మా ఖర్చులు పెరిగిపోతున్నాయి, మాకు లాభాలు రావట్లేదని చెప్పి మీకు మీరు బాధపడిపోయి మీకు మీరు తప్పులు చేసేసుకుని అది ఎవరి మీద రుద్దేయాలి, ఏదో చేసేయాలి, ఎవరినో బెదిరించేయాలి అన్న విధంగా మీరు ఈ రోజు ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మరి ఆ నలుగురు ఎవరు? నేను ఆ నలుగురిలో లేను, బయటకు వచ్చేసానని చెప్పి అల్లు అరవింద్ గారు అంటా ఉన్నారు. మరి ఆ నలుగురు ఎవరు? ఆ నలుగురు వల్లే ఈ డిస్కషన్ ఏదైతే ఈ రచ్చంతా మొదలైందని చెప్పి అల్లు అరవింద్ గారు చెప్పకనే చెప్తా ఉన్నారు. మరి ఆ నలుగురు ఎవరనేది ఇప్పటికైనా బయటకు వచ్చి స్పందిస్తే ఆ నలుగురిలో దిల్ రాజు గారు ఉన్నారనేది అయితే చాలా స్పష్టంగా వినిపిస్తా ఉన్నమాట. మరి 24 గంటలు అవుతుంది pawankalyan గారు ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చి. దిల్ రాజు గారు కానీ, అంటే ఆ నలుగురులో ఉన్నానని చెప్పి దిల్ రాజు గారిని స్పందించమని నేను అన్నాను, కానీ సినీ ఇండస్ట్రీలో దిల్ రాజు గారు ఒక పెద్దగా వ్యవహరిస్తా ఉన్నారు. ప్రస్తుతాన్ని నిర్మాతల సంఘంలో ఒక ప్రధాన భూమికను పోషిస్తా ఉన్నారు. మరి అలాంటి వ్యక్తి ఒక ఉప ముఖ్యమంత్రి అలాంటి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత స్పందించాల్సిన బాధ్యత ఉంది. నేను ఒక్క దిల్ రాజు గారి గురించే మాట్లాడుతున్నా. సినీ ఇండస్ట్రీలో పెద్దలం అని చెప్పుకుంటూ గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్లి చేతులు కట్టుకుని అయ్యా బాబు అని పలకరించిన పెద్దల దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం తాపత్రయపడిన సినిమా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తుల వరకు కూడా ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ ఒకసారి కూర్చుని ఆలోచించుకుని ఈ రోజు మనం ప్రభుత్వం చేస్తున్న సహకారాన్ని మనం గుర్తించాలి. వాళ్ళు మనం గౌరవిస్తున్నప్పుడు తిరిగి మనం వాళ్ళని గౌరవించాలనే ఒక సంస్కృతిని మీలో నింపుకోవాలని చెప్పి అయితే నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. వీలైనంత త్వరగా ఈ అంశానికి పుల్ స్టాప్ పెట్టి అటు సినిమా ఇండస్ట్రీ సంతోషంగా ఉండాలి, అలాగే ఏదైతే pawankalyan గారు తనకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు వాళ్ళని నేను గుర్తు పెట్టుకుంటా అని చెప్పి ఎంత మనోవేదనకు గురైతే అలాంటి వ్యాఖ్యలు చేశారో అదొకసారి గుర్తు పెట్టుకుని మరొకసారి pawankalyan గారు ఆ విధంగా నొచ్చుకోకుండా ఉండే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. ఏదేమైనా సినిమా ఇండస్ట్రీ నుంచి అయితే తప్పు అయితే జరుగుతా ఉంది. దానికి వీలైనంత త్వరగా ఫుల్ స్టాప్ పెట్టకపోతే నష్టపోయేది తెలుగు సినిమా ఇండస్ట్రీ మాత్రమే.